ఒకటి ఏంటంటే, నేను ఎవరి దగ్గర కూడా ఇప్పటి వరకు ఇతను పని చేయట్లేదు, ఈయన కోఆపరేట్ చేయట్లేదు అని నేను చూపించే వ్యక్తి ఎవరూ లేరు. సో నేను ఒకటి ఏంటంటే, నా దగ్గర అసలు పని చేయలేరు, వీళ్ళు నాకు కోఆపరేట్ చేయట్లేదు అనే వ్యక్తి ఒక్కరు కూడా కనబడలేదు. అందరూ బ్రహ్మాండంగా కోఆపరేట్ చేసిండ్రు ప్రతి విషయంలో, టెక్నికల్గా కానీ, ఎస్టాబ్లిష్మెంట్ సైడ్ కానీ, కంప్లీట్ అడ్మినిస్ట్రేషన్లో నేను సక్సెస్ కావడానికి నాతో పనిచేసినట్టు అందరి స్టాఫ్ పాత్ర చాలా ఉంది. కాకపోతే ఈ రీఆర్గనైజేషన్ కానీ ఇలాంటి సందర్భం డిపార్ట్మెంట్లో మళ్ళీ రాకపోవచ్చు కూడా, ఈ ఉన్న తరం ఎవరు చూడకపోవచ్చు కూడా, అవసరం కూడా రాదు. అలానే ప్రమోషన్ శిక్షణకు వస్తే executive engineer and high level cadres, executive engineer కానీ సూపరింటెండింగ్ ఇంజనీర్, చీఫ్ ఇంజనీర్ క్యాడర్లో సెంచరీ ఒక 100కు పైగా ప్రమోషన్లు ఒకటే డిపిసిలో పెట్టడం అనేది మళ్ళీ రాదు. ఇది నా అదృష్టంగా భావిస్తున్నా. ఇది నా టర్మ్లో, నా హయాంలో మీరందరి సహకారంతో ఇవన్నీ మనం సాధించుకోగలిగినాం. అయితే నా ఎక్స్టెన్షన్ విషయానికి వస్తే, నేను ఎక్స్టెన్షన్ తీసుకున్నప్పుడు, అంటే నేను 28 ఫిబ్రవరి 2021లో రిటైర్ అయిన తర్వాత నన్ను ఎక్స్టెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఎట్లా వచ్చిందంటే, నా తర్వాత ఎవరూ లేరు, there is no aspirant, ఈసారికి extension రాకుంటే బాగుండు, నాకు అవకాశం వస్తుండే అనే పరిస్థితి అప్పుడు లేదు. నాకు అప్పుడు ఎక్స్టెన్షన్ తీసుకోవడంలో కూడా సరే వన్ డేలో మిస్ అయినా that is my bad luck, అది వేరే విషయం. బట్ ఎక్స్టెన్షన్ తీసుకోవడంలో కూడా నేను అంత అసంతృప్తికి ఏం లోను కాలేదు, ఎందుకంటే నా వల్ల ఇంకోళ్ళకి నష్టం జరుగుతలేదు అనేది నా మైండ్లో ఉన్నది కాబట్టి పర్లేదు తీసుకోవచ్చు, తీసుకున్నందుకు కొంత డిపార్ట్మెంట్ చేయాలి అని డెడికేటెడ్గా వర్క్ చేయడం జరిగింది. ఎప్పుడైతే నేను రెగ్యులర్ సిఈస్కి ప్రమోషన్ ఇచ్చిన తర్వాత, అది జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్, తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చింది, ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత ఆ తర్వాత గవర్నమెంట్ మారిపోవడం ఉంది. ఆ తర్వాత రెగ్యులర్ సీలను పిలిచి చెప్పడం జరిగింది, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేసుకోండి, నేను ఫర్దర్ కంటిన్యూ అయ్యే ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా మైండ్లో ఎక్కడైనా వెళ్ళాలన్నా ప్రయత్నం చేసుకోవాలన్నా మైండ్లో నెగిటివ్ ఉంటుంది వాళ్ళకు కూడా, సార్ ఏమనుకుంటాడో అనే ఇబ్బంది లేకుండా నేను వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే ఎన్ని రోజులైతే నేను ఆఫ్టర్ this elections ఎప్పుడైతే రెగ్యులర్ సీఈలు వచ్చింది, రెగ్యులర్ సీఈలు వచ్చిన తర్వాత ఎలక్షన్స్ ముందు అయితే ఛాన్స్ లేకుండే, వాళ్ళకు మినిమం సర్వీస్ లేదు, టైం కూడా లేదు. ఆ డిపిసీ జస్ట్ లాస్ట్ మూమెంట్లో జరిగింది. నేను వాళ్ళకు పిలిచి చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా 100% నాకు కాన్సెంట్ తీసుకుని ట్రై చేసుకున్నారు. నాకు కూడా చాలా హ్యాపీగా మంచి టైంలో రిటైర్మెంట్ ఇచ్చే అవకాశం వాళ్ళ ద్వారా నాకు జరిగింది.